రేపు నా బర్త్డే సెలబ్రేషన్స్ తాతయ్య వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. అక్కడ అందరితో పాటు విషెస్ చెప్పు.
తాతయ్య వాళ్ళ ఇంట్లోనా? అదేంటి?
నేనొస్తే అక్కడ నీ బర్త్డే ఫంక్షన్ జరగదు, ఓ పెద్ద యుద్ధం జరుగుతుంది.
నువ్వు రాకుండా ఎంతమంది వచ్చినా ఆ ఫంక్షన్కి కళ రాదు, నా మొహంలో చిరునవ్వు ఉండదన్నయ్యా, ఆలోచించుకో.
అమ్మా!
ఎంత గ్రాండ్గా జరిపించమంటావో చెప్పు, ఈ గ్రాండ్ పా అంత గ్రాండ్గా జరిపిస్తాడు.
నేను ఏ స్టార్ హోటల్కి రాను, ఇక్కడే ఈ ఇంట్లోనే జరుపుకుంటాను.
హలో,
హాయ్ వసు, ఎలా ఉన్నావు? నిన్నే అడిగేది, ఎలా ఉన్నావు?
నా గురించి నీకెందుకు? అసలు నాకెందుకు ఫోన్ చేశావు? ఒకసారి పోలీసులు కొట్టినా నీకింకా సిగ్గు రాలేదా?
ఒక్కసారి కొట్టినందుకే నేను ఈ స్థాయికి ఎదిగాను వసు. ఇప్పుడు బుద్ధి నాకు కాదు, మీ అంకుల్కొచ్చుండాలి.
చిన్నా,
ఎందుకురా అనవసరంగా వీణ్ణి కదిలించాను, వీడు నాకంటే ఇంకా పైకి ఎదుగుతాడు అని మీ raja అంకుల్కి నిద్ర పట్టక పాపం కుమిలిపోతూనుంటాడు.
నీకసలు మా అంకుల్ గురించి ఏం తెలుసు? నీలాంటి ఫూల్స్ ని చాలా మందిని చూశారు.
ఆహా,
ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే ఈసారి బయటికి రానీకుండా లైఫ్ లాంగ్ లోపలే ఉండేలా చేస్తాను.
చా, అది జరగాలి అంటే మీ అంకుల్ వల్ల కాదు, నీ వల్ల అంతకంటే కాదు.
Shut up you bloody rascal!
Babu, auto ఒకసారి ఆపు. కొంచెం మీరు కిందకి దిగుతారా?
ఎందుకండి?
దిగండి, చెప్తాను. ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళండి.
అదేంటండి, మెయిన్ రోడ్ దాకా డ్రాప్ చేస్తానన్నారు?
డ్రాప్ చేసేదాన్ని, కానీ నువ్వు చిన్నాని అన్న మాటలు విన్నాక నీకు సాయం చేయడం తప్పనిపించింది. అసలు నీకేం తెలుసు మా చిన్నా గురించి? చిన్న ఎలాంటి మనిషో నీకు తెలియకపోయినా నాకు బాగా తెలుసు. నువ్వు నన్ను గుర్తుపట్టలేదేమో, కానీ నాకు నువ్వు బాగా తెలుసు. ఒకరోజు మా నాన్నకి టాబ్లెట్స్ ఇవ్వడానికొస్తే ఆ రోజు కోపంగా కార్ తీసుకుని వెళ్ళిపోయా. ఆ రోజే నువ్వేంటో నాకు అర్థమైందిలే. నీకు మనుషుల విలువ తెలీదు. ఒక్క నిమిషం లేటైంది అని అంత కోపంగా కార్ తీసుకుని వెళ్ళిపోయా. ఈరోజు ఆ టైం విలువ, మనుషుల విలువ నీకు తెలిసి రావాలి.
ఒక్కటి గుర్తుంచుకో, నీలాంటి వాళ్ళు వంద మందైనా, మీ అంకుల్ లాంటి వెయ్యి మందైనా మా చిన్న మంచితనం ముందు ఎందుకు పనికిరారు. అది తెలుసుకో. తప్పుకోండి.
ఏ అను, ఏం ఆలోచిస్తున్నావు? రా కేక్ కట్ చేద్దు గాని.
ఉండు వసు, ఇంకా టైం ఉంది కదా.
ఏం చేస్తున్నావు? ఎవరైనా రావాలా?
అవును, చాలా ఇంపార్టెంట్ వ్యక్తి రావాలి.
ఇంపార్టెంట్ వ్యక్తా? ఎవరు?
కాసేపు ఉండు, వచ్చాక నీకే తెలుస్తుందిలే.
అను, ఎవరికోసం వెయిట్ చేస్తున్నావు? కేక్ కట్ చేద్దుగన్రా.
లేదమ్మా, ఇంకో మనిషి రావాలి, కాసేపు వెయిట్ చేద్దాం.
ఎవరే? ఎవరు రావాలి?
నేను అదే ఇందాకటి నుంచి అడుగుతున్నానంటీ. ఇంపార్టెంట్ వ్యక్తి రావాలి అంటుంది, ఎవరో చెప్పదు, సస్పెన్స్ తో చంపేస్తుంది.
అంత ఇంపార్టెంట్ ఎవరను?
వచ్చాక పరిచయం చేస్తానులే మమ్మీ, ముందు లోపల ఏం కావాలో వెళ్ళి చూడు, వెళ్ళు.
అయ్యో,
ఏంటను ఇంపార్టెంట్ వ్యక్తి అంటున్నావు? బర్త్డేకి స్పెషల్గా పిలిచావు, ఏంటి విషయం? బాయ్ ఫ్రెండా?
చీ ఊరుకో, స్పెషల్ అంటే బాయ్ ఫ్రెండే కావాలా, ఇంకెవరూ కాకూడదా?
అను, ఏమ్మా టైం అవుతుంది, కేక్ కట్ చేద్దామా?
డాడీ ఇంకో పది నిమిషాలు ఆగుదాం డాడీ, ప్లీజ్ డాడీ.
సరే.
స్పెషల్ గెస్ట్ అంటే వీడా?
రా అన్నయ్య.
ఆగో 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 ఆగో. ఎందుకొచ్చావు? నిన్ను ఎవరు రమ్మన్నారు? ఇక్కడ నీకేంటి పని? అన్నయ్య అని పిలిచిన చెల్లెల్ని పుట్టినరోజంటే ఆశీర్వదించడానికి వచ్చాను. చెల్లెలా? ఎవర్రా నీకు చెల్లెలు? అమ్మా నాన్న ఎవరో తెలియని గాలి వెదవ్వి నీకు నా కూతురు ఎలా చెల్లెలవుతుందిరా రాస్కెల్?
మర్యాదగా మాట్లాడటం నేర్చుకుంటే మంచిది. సూటు బూటు వేసుకుంటే సరిపోదు. ఇంటికొచ్చిన వాళ్ళని ఎలా పలకరించాలో, ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. నోర్మై, you bloody idiot. ఐదుకి పదికి మోసాలు చేసుకుంటూ బ్రతికే ఆవారాగాడివి, డబ్బుల కోసం జనాల్ని బెదిరించి బ్రతికే రౌడీగాడివి, నువ్వు నాకు మర్యాదల గురించి నేర్పిస్తున్నావా? ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికే వస్తావురా? పోరా బయటికి. I say get out.
Daddy, నేను చిన్న అన్నయ్యని ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు. తను నేను పిలిస్తేనే వచ్చాడు. మీరు ఇలా అవమానించడం ఏం బాలేదు.
Shut up. ఎవరికి పుట్టాడో తెలియని అనాథ వెధవ వీడు నీకు అన్నయ్య. వీడు అక్రమంగా పుట్టినవాడు కాబట్టే వీడి తల్లి కూడా వీడిని వదిలేసిపోయింది.
raja, మనకి ఎంత కోపం ఉన్నా మనం మన స్థాయిని మర్చిపోయి మాట్లాడకూడదు.
ఇలాంటి మనుషుల్ని ఏ స్థాయిలో తిట్టినా తక్కువే అంకుల్. ఇలాంటి అలగా జనాన్ని ఎన్ని తిట్టినా తక్కువే. చూడు, నీకు చేతనైతే నన్ను తిట్టు, నీకు దమ్ముంటే నాతో గొడవపడు, అంతేగాని నాకే తెలియని మా అమ్మా నాన్న గురించి మాట్లాడటానికి నువ్వెవరు?
చిన్నా,
నువ్వుండమ్మా. మా అమ్మా నాన్న ఎవరో తెలిస్తే నీకంటే ముందు నేనే వెళ్ళి వాళ్ళని కడిగేసేవాణ్ణి. నీలాంటి వాళ్ళ చేత తిట్టించడానికి కన్నారా అని నిలదీసేవాణ్ణి. అవును, నేను అనాథనే, ఆవారగాడ్నే, రౌడీనే. అయితే ఏంటి, నేను ఏదైనా సరే ఒక మనిషిని. నువ్వు చాలా గొప్పడివి కదా. అమ్మా నాన్న పెళ్ళాం పిల్లలు అందరూ ఉన్న గొప్పడివి కదా. మరి నీ కూతురు చావు బతుకుల మధ్య ఉంటే వచ్చి కాపాడుకోలేకపోయావే? నువ్వు సక్రమంగా కన్నా నీ కూతుర్ని బతికించుకోవడానికి అక్రమంగా పుట్టిన నా రక్తం అవసరపడుతుంది అని అస్సలు అనుకోలేదు కదూ? ఆ రోజు నీలాగా నేను ఆలోచించలేదు. నాకు చెల్లెలుంటే నేను కాపాడుకోలేనా అనిపించింది.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనుని నా సొంత చెల్లెలు అనుకున్నాను కాబట్టే వచ్చాను గాని, లేకపోతే నువ్విచ్చే పార్టీల కోసమో నీ చేత తిట్లు తింటం కోసమో ఇక్కడికి రాలేదు. అది గుర్తుంచుకో. వయసు రాగానే సరిపోదు, ఆ వయసుకు తగ్గట్టు మాట్లాడటం నేర్చుకో. నా తల్లిదండ్రుల గురించి మాట్లాడటానికి నువ్వు నీ స్థాయి సరిపోదని తెలుసుకో. ఏం కూసావురా నిన్ను? అగో, చెయ్యెత్తడం నీకే కాదు నాకు తెలుసు. చూస్తావా?
చిన్నా, ఎంత ధైర్యం నీకు? ఆయన మీద చెయ్యెత్తుతావా? దించురా, చెయ్యి దించు, దించు. పోరా ఇక్కడి నుంచి, పో. ఏం చూసుకుందా నీకింత పొగరు? ఆయన ఎవరనుకున్నావు? ఆయన గురించి ఏమనుకుంటున్నావు? ఆ పెద్ద మనిషి మీద చెయ్యెత్తంత గొప్పడువిరా నువ్వు? నా కళ్ళ ముందు ఇంకోసారి కనిపించకు, పో. అసలు నీలాంటి వాణ్ణి చేరదీయడమే నేను చేసిన పొరపాట్రా. పో ఇక్కడి నుంచి.
వెళ్తానమ్మా, వెళ్తాను. ఇంతకాలం నువ్వొక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావనుకున్నాను. ఆఖరికి నువ్వు కూడా నన్ను కొట్టి అవమానించావు. వెళ్తాను, తప్పకుండా వెళ్తాను.
కానీ వెళ్లే ముందు ఒక్క మాట చెప్పి వెళ్తాను. నేను ఎలాంటి తల్లిదండ్రుల కడుపున పుట్టినా ఏ తల్లి కడుపు మంటకి కారణం కాలేదు. కానీ ఈరోజు ఈ పెద్ద మనిషి అన్న మాటలకి నిజంగానే మా అమ్మ ఇక్కడుండుంటే కుళ్ళి కుళ్ళి ఏడ్చేది. ఎదుటి వాళ్ళని గౌరవించడం చేతగాని ఈయన గారు పెద్ద మనిషి, గొప్ప మనిషి. పరాయి ఆడపిల్లలో చెల్లిని చూసుకున్న నేను ఒక రౌడీ వెధవని. వదో, ఇలాంటి మానవత్వం లేని మనుషుల మధ్య నువ్వు ఉండమన్నా ఉండను, వెళ్ళిపోతున్నాను. చూడు, ఇప్పటిదాకా నీ మీద కోపంతోనే నీకు ఎదురు నిలిచి పోరాడాను. కానీ ఈ రోజు నుంచి నీ మీద పగతో పోరాటం మొదలు పెడతాను. కాసుకో. ఈ రౌడీగా మారిన చిన్నాని ఎలా ఎదుర్కోగలవో చూసుకో.
అరే రే చిన్న, ఏంట్రా ఇది? ఆ తాగడం ఏంట్రా? రేయ్
తాగలరా. ఈ గుండెల్లో రగులుతున్న మంటలు ఆగాలంటే తాగాలే. రే పండు, ఇది మనిల్లురా. ఇక్కడే కష్టాలు పడ్డాం, ఇక్కడే ఆకలితో పడుకున్నాం, ఇక్కడ ఎన్నో కన్నీళ్లు ఇంకిపోయాయిరా. అందుకే ఇక్కడ తనివి తీరా ఏడవాలనే ఇక్కడికి వచ్చానురా. అందుకే తాగుతున్నాను.
అరే రే చిన్న, తాగకురా, నీకేదన్నా అయితే నేను తట్టుకోలేనురా.
రేయ్, తాగితే ఏమవుతుందిరా? మన కోసం ఏడ్చే వాళ్ళు ఎవరున్నారా ఇక్కడ? మనకెవరు లేరని నాకు ఇవాళ తెలిసిపోయిందిరా పండు, తెలిసిపోయింది. ఇంతకాలం మనల్ని బిడ్డలా చూసుకున్న మాతృదేవోభవ నన్ను కొట్టిందిరా, నా చెంప పగులు కొట్టింది.
కొడితే కొట్టింది, కానీ ఎవరి ముందు కొట్టింది? నన్ను నీచంగా చూశాడే ఆ raja, ఆయన ముందు కొట్టింది. ఆ పెద్ద మనిషి నేను అనాథని, గాలికి పెరిగిన గాలి ఎదవని అని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆయన్ని పన్నెత్తి మాట అనలేదురా. మన మాతృదేవోభవ. అవునరా, నేను అనాథనే, అనాథగానే బ్రతికాను. ఏ అనాథ మాత్రం మనిషి కాదా? వాడికి మాత్రం మనసు ఉండదా? నేనేం తప్పు చేశానురా? అనాథగా పుట్టడం నా తప్ప, లేక అనాథం చేసిన మా అమ్మా నాన్నలతో తప్పు? చెప్పరా. అమ్మా నాన్న లేకుండానే నేను పుట్టానా? లేదుగా. అందరిలానే మా అమ్మ కూడా తొమ్మిది నెలలు మోసే కనుంటుంది. కాకపోతే మా అమ్మకి నచ్చలేదో లేక మా నాన్నకి నచ్చలేదో వదిలేశారు. నన్ను వీధుల్లోకి విసిరేశారు. పాపం లోకం తెలియని పసిపిల్లాడే ఎలా బతుకుతాడో అని ఆలోచించారా? లేదే, వాళ్ళకి బరువు అవుతానని లోకం మీదకు వదిలేశారు. ఆ పెద్ద మనిషికి చేతనైతే నన్ను తిట్టడం కాదురా, మా అమ్మా నాన్నలు తిట్టమను. ఆ మాతృదేవోభవ కోపం వస్తే నన్ను కొట్టడం కాదురా, కొడుకుని ఎలా వదిలిపెట్టావని మా అమ్మ దొరికితే ఆవిడ చెంపలో అటు ఇటు వాయించమను. అంతేగాని నన్ను కొట్టిందేంట్రా? రేపడ్డు, నీకు నిజం చెప్పనారా? ఈ ప్రపంచంలో అనాథలు మనలాంటి గాలినా కొడుకులు ఎవ్వరికీ అన్నలు కాలేరు, ఎవ్వరికీ కొడుకులు కాలేరు. ఇది నిజంరా. అన్నయ్య అని పిలిచింది కదా అని గిఫ్ట్ తీసుకుని వెళ్ళాను, కానీ నాకు చాలా పెద్ద గిఫ్ట్ దక్కిందిరా. ఛా, దీన్నమ్మ జీవితం.
రే చిన్న, నీకు బాగా ఎక్కువైంది, వెళ్దాం పద.
వదలా. ఏంటే ఎక్కువైందా? చాలా తక్కువైందిరా.
చిన్న.
మాతృదేవోభవకి నా మీద ప్రేమ తక్కువైంది, కొట్టిందిరా. అంతేలే, నేనేమి కన్న కొడుకుని కాదుగా, కొడుకు లాంటి వాణ్ణి. అదే నిజంగా మా అమ్మ అయితే నన్ను కొట్టడం కాదు, నా కొడుకుని పట్టుకుని అన్ని మాటలు అంటావురా అని ఆ రాజ చెప్ప పగలు కొట్టేది.
ఇంతేరా మన బతుకులు, ఇంతే. మనల్ని ఎవ్వరూ ప్రేమించరు. చిన్నప్పుడు పిడికెడు అన్నం దొరుకుతుందని తిని పడేసిన ఎంగిలి విస్తరాకుల కోసం వీధి కుక్కలతో పోరాడాం. ఇప్పుడు ఇదిగో
చిన్న
ఆ raja లాంటి పెద్ద మనుషులతో పోరాడుతున్నాం. అంతే, జీవితం మొత్తం పోరాడమే. ఏ ముహూర్తంలో మా అమ్మ నన్ను కందో తెలియదు కానీ బతికినంత కాలం సరిపడా అవమానాలు, కష్టాలు, కన్నీళ్లు. ఏం జీవితాలరా మనవి. మనకంటే వీధుల్లో తిరిగే కుక్కలయ్యన్రా. వాడికి ఆకలి తప్ప అవమానం తెలీదు. మనిషిగా పుట్టినందుకే అవమాన బాధ తెలుస్తుందిరా. అది ఇదిగో ఇక్కడ మెలిపెడుతుందిరా పండుగ. రే చిన్న, రే ఊరుకోరా.